ఈరోజు ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది మీకు. ఈరోజు చాలా ఇంపార్టెంట్. మరి ఈరోజు రాళ్ళు అనేది మీకు నేను చూపించబోతున్నాను. చాలామంది నన్ను అడిగారు, ఏవి పట్టిక రాళ్ళు అనేది మాకు ఇంకా క్లారిటీ లేదండి రాజన్న, మరి ఈరోజు వాటి కోసం మాకు మంచి వీడియో కావాలన్నారు. అలాంటి వారి కోసమే ఈరోజు నేను చాలా చాలా ఇంపార్టెంట్ మరి వీడియో అనేది మీ ముందుకు నేను తీసుకొచ్చాను. కాబట్టి ఆ రాళ్ళు మీకు ఈరోజు క్లారిటీ ఇస్తాను. నేను ఆల్రెడీ వెళ్ళాను. వెళ్ళిన తర్వాత యూట్యూబర్లు చాలామంది నాకు కాల్ చేస్తున్నారు, మేడం వాళ్ళు ఇప్పటికే ఏవి పట్టిక రాళ్ళు, ఎలాంటి రాళ్ళు మేము సేకరించాలని అడుగుతున్నారు అన్నప్పుడు మరి నేను ల్యాబ్కి వెళ్ళి వాటిని చాలా క్లారిటీ టెస్టింగ్ ఇచ్చి నా ఫాలోవర్స్కి ఈరోజు నేను చూపించబోతున్నాను. ఈ వీడియో చాలా చాలా ఉంటుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. హలో, మీ పాడేరు డైమండ్ రాజ్ సరికొత్త వీడియో మీ ముందుకు తీసుకొచ్చాడు. ఈ వీడియో చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది. ఫస్ట్ నుండి చివరి వరకు చూడండి. ఈరోజు నేను చాలా పెద్ద ప్రాజెక్ట్ అనేది మీకు చూపిస్తున్నాను. ఇలాంటి ప్రాజెక్ట్ కింద కూడా మనం అన్వేషణ చేస్తే, ఇలాంటి ప్రాజెక్ట్ కింద కూడా మరి ఈరోజు వజ్రాలకు సంబంధించిన అన్వేషణలో మీకు మంచి ఇన్ఫర్మేషన్ ఇవ్వబోతున్నాను. నా దగ్గర కూడా మరి టెస్టింగ్ తీసుకెళ్ళినవి కొన్ని మరి ఈరోజు రాళ్ళు ఉన్నాయి. ఈ రాళ్ళు కూడా మీకు ఆల్రెడీగా చాలా ఇంపార్టెంట్ మరి ఈరోజు ఇన్ఫర్మేషన్ మీకు ఇవ్వబోతున్నాను. ఈ వీడియో చాలామందికి ఇంట్రెస్ట్ ఉంటుంది కాబట్టి ఇవి చాలామంది నాకు సేకరించినవి. పాడేరు, అదేవిధంగా వైజాగ్, వరంగల్, బొబ్బిలి, ఖమ్మం అనేక ప్రాంతాల నుండి నాకు కొంతమంది నా ఫాలోవర్స్ వాట్సాప్ ద్వారా నేను నేరుగా వాళ్ళు కలవటం చూపించడం ఈ రాళ్ళు అనేది కనపడింది. కాబట్టి ఈ వీడియో చాలా చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది. ప్రతీది కూడా మీకు ఈ రాయి ఈరోజు చూపించబోతున్నాను. ప్రతి ఒక్కరు కూడా ఇంట్రెస్ట్గా ఉంటుంది ఈ వీడియో. ప్రతి ఒక్కరు కూడా ఎక్కడ కూడా మీరు ఆపకుండా ఫస్ట్ నుంచి చివరి వరకు చూడండి. Thank you. Me పాడేరు డైమండ్ రాజ్. డైమండ్ రాజ్ ఈరోజు మనకి ఎలాంటి రాళ్ళు ఏరినా మనకంటూ ఒక ల్యాబ్ అనేది ఉంది విజయవాడలో. ఆ ల్యాబ్ టెస్ట్ ద్వారా మనకు ఒక జెన్యున్గా అనేది మనకి అర్థమవుతుంది తప్ప ప్రతి రాయి కూడా మనం తొందరగా దాన్ని పడేయొద్దు, తొందరగా దాన్ని మనం ఏదో టోన్స్ అనుకో అవసరం లేదు. ల్యాబ్ టెస్టే కన్ఫర్మ్గా మనకి ఫైనల్ అంటున్నారు. మరి నా ఫాలోవర్స్ అందరూ కూడా గమనించండి. Thank you diamond Raju. చాలామంది నా ఫాలోవర్స్ ఆల్రెడీగా అన్న మరి ఏ పటిక రాళ్ళు, ఎలాంటి రాళ్ళు మేము సేకరించాలని చాలామంది నన్ను అడిగారు. అడిగిన తర్వాత వాళ్ళ కోసం ఈరోజు మంచి వీడియో మీ ముందుకు తీసుకొచ్చాను. కాబట్టి ఇవి ఆల్రెడీగా ల్యాబ్కి తీసుకెళ్ళాను. దరిదాపు ఒక 70 రాళ్ళు. ఇవి కూడా ల్యాబ్కి తీసుకెళ్ళా. ల్యాబ్కి పంపించిన తర్వాత నేను కూడా ల్యాబ్ దగ్గరికి వెళ్ళిన తర్వాత చాలామంది నాకు ఆల్రెడీగా పంపించారండి. పంపించిన తర్వాత వాళ్ళు ఏమన్నారంటే, చాలా రాళ్ళు నాకు పెడుతున్నారు, అన్న ఈ రాయి పడింది, ఈ రాయి దొరికిందని. ఆల్రెడీ నేను ఏం చేశానంటే ల్యాబ్కి వెళ్ళిన తర్వాత ఆ ల్యాబుల్లో వాళ్ళు మీకు చూపిస్తున్నాను, చాలా క్లారిటీ ఇస్తున్నాను, సిగ్నేచర్ చేశారు. కాబట్టి ఇక్కడ నేనేమంటున్నానంటే మనకి ఈరోజు ఇది చాలా నున్నగా ఈ రాయి కనబడింది చూడండి ఇక్కడ. అంటే దీన్ని ఒక విధంగా చెప్పాలంటే తేనె రాయి కూడా అంటారు. ఇది మనకి చాలా బాగా కనపడుతుంది. ఇలాంటి రాళ్ళు ఎక్కువ నాకు నా ఫాలోవర్స్ పంపిస్తున్నారు. అవి ఎక్కువ ఆస్తులు మనం పెట్టుకోవద్దండి. ఇవి మీ దగ్గర ఉంటే దాచుకోండి. ఇవి ఇంకెవరికి మనం మార్కెటింగ్ చేయొచ్చు. మరి ఇలాంటి రాళ్ళు ఎవరు తీసుకుంటారు అన్నది మీకు నేను మళ్ళీ కొన్ని వీడియోలు మీకు క్లారిటీ ఇస్తాను. కాబట్టి ఇప్పుడు నా దగ్గర ఆల్రెడీగా ఇవన్నీ కూడా పట్టికరాలే, ఒకటి కాదు, ఇవన్నీ పట్టికరాలే. తర్వాత కూడా ఇవి కూడా పట్టికరాలే, ఇవి కూడా పట్టికరాలే. నేను చాలా మీకు క్లారిటీ ఇస్తున్నాను. ఇట్లా నేను ఇచ్చే ప్రతి క్లారిటీ కూడా ఇవన్నీ పట్టికరాలండి. నేనేమంటానంటే కొంతమంది నా ఫాలోవర్సు అన్న మాకు ఈ రాయి దొరికింది, దీనికోసం కొంచెం క్లారిటీ మనం ఎంత బాగుంది చూసారా, ఇది తేనె రాయి, నెమలి రాయి, పట్టిక రాయి. కాబట్టి ఇలాంటి రాళ్ళు కూడా ఈరోజు నేను మీ క్లియరెన్స్ ఇవ్వకపోతే నా ఫాలోవర్స్కి ఇంకెలాంటి రాళ్ళు మేము సేకరించాలి. ఇది కూడా తేనె రాయి. ఇది కూడా నాకు చాలామంది పంపించారు. కొంతమంది నాకు పెట్టమన్నప్పుడు లేదా నా చేతికి ఇమ్మన్నప్పుడు కొంతమంది ఆలోచిస్తున్నారు, అన్న మీరు మళ్ళీ వస్తారా, మళ్ళీ మాకు తీసుకొస్తారా, మాకు డౌట్ ఉందని. అలాంటి డౌట్ ఎవ్వరు పడొద్దు. ఒక అన్నయ్యగా, ఒక తమ్ముడుగా, మీ ఇంట్లో ఒక బ్రదర్గా, మరి ఈరోజు మీరు నేను కలిస్తేనే మరి ఈరోజు ఇలాంటి టోన్స్ అనేది మనం బిజినెస్ చేయొచ్చు. ఓకేనండి. కాబట్టి తెలుసుకోవటం చాలా ముఖ్యం. ఇవన్నీ కూడా పట్టుకురాలేనండి. మీరు పెద్ద ఎత్తున ఇవి సేకరించే పరిస్థితిలో ఉన్నారు. మరొకసారి ఈ వీడియో చూడండి. ఇట్లా నేను చూపించేది ప్రతిది కూడా, ఇది కూడా పట్టిక రాయిలో బ్లాక్, ఇది పట్టిక రాయిలో ఇది కూడా బ్లాక్. కాబట్టి ఇలాగ నేను చాలా వరకు మీకు చూపిస్తున్నాను. చాలా వీడియోలో కూడా నేను కూడా మీకు స్టార్టింగ్లో ఏం చేశానంటే ఇలాంటివే చూపించి మీకు టోన్స్ ఉన్నాయి, టోన్స్ ఉన్నాయి అని తీసుకొచ్చాను. అయితే మీరు ఒకటి గమనించాలి, మరి అన్నీ పట్టికి రాళ్ళే అని మీరు అనుకోవద్దు. టోన్స్ కూడా ఎట్లా ఉంటాయంటే పట్టికి రాయి మాదిరి ఉంటాయి, కానీ మనకి ల్యాబ్ ద్వారా టెస్ట్ చేస్తే ఇవి మనకి క్లారిటీ అనేది మనకి తెలుస్తుంది, లేదంటే మనకి తెలియదు. కాబట్టి ఇవి కూడా ఇలాంటి పెద్ద పెద్ద ప్రాజెక్టులు దిగు భాగంలో ఎక్కువ శాతం మనకి పటికి రాళ్ళు అనేది మనకు కనపడతాయి ఈ లొకేషన్లో. ఇలాంటి వరదలు వచ్చిన తర్వాత అవి కూడా నేను వీడియోలో ఈరోజు చూపించబోతున్నాను. కాబట్టి మీ అందరికీ దొరుకుతున్నాయి, కానీ ఏవి పట్టిక రాళ్ళు ఏవి తేనె రాళ్ళు అనేది తెలియకపోవడం మీకు చాలా దగ్గర. ఇవన్నీ ఒక్కొక్కటి చూపించాలంటే చాలా టైం అవుతుంది. ఇవన్నీ ఆల్రెడీ ల్యాబ్కి తీసుకెళ్ళాను, ల్యాబ్లో చూపించానండి. కాబట్టి దయచేసి నా ఫాలోవర్స్ ఎలాంటివి మరి టోన్స్ ఎలాంటి రాళ్ళు మనం సేకరించాలనేది ముందు ముందు మంచి వీడియో మీకు ఇస్తాను ఇన్ఫర్మేషన్. నా మెయిన్ ఉద్దేశం ఒకటి, జాబ్స్ లేవు, టైం వేస్ట్ చేయొద్దు ఎవరు కూడా. సెల్ ఫోన్కి ఊరికనే బానిస అవ్వద్దు. నిన్ను నమ్ముకుని భార్య, నిన్ను నమ్ముకుని ఇద్దరు బిడ్డలు, తల్లిదండ్రులు ఉన్నారు. కాబట్టి ఇలాంటి రాళ్ళ విషయంలో అన్వేషణ చేద్దాం. సుమారు 2000 రాళ్ళు ఉన్నాయండి. 2000 రాళ్ళల్లో ఏ రాయి అని మనం చెప్పగలం? కాబట్టి పనికి రాని రాయంటూ ఏదీ లేదు ఈ సృష్టిలో, అదొకటి గమనించండి. ఈ రాయి పనికి రాదు అనేది ఏదీ లేదు, ప్రతి రాయి పనికి వచ్చేది. అయితే నేను పాడేరు డైమండ్ రాజుగా ఈరోజు మీకు చూపించేది ఏంటంటే, ఇలాంటి రాయి ఒక్కటి కానీ మీకు స్టోన్స్ అయ్యి డైమండ్ అవుతే ఏమంటే 1,00,000 నుండి 5 లక్షలు, 10 లక్షలు మనం చూస్తున్నాం యూట్యూబ్లో అక్కడక్కడ కొంతమందికి కోటి రూపాయలు, 2 కోట్లు. అసలు ఎంత లైఫ్, ఎన్ని ఇబ్బందులు, ఎన్ని బాకీలు వెళ్ళిపోతాయి. కాబట్టి ఈ పాడేరు డైమండ్ ఇచ్చేది చాలా ఇన్ఫర్మేషను. నేను ఎన్నో రంగాల్లో ఉన్నాను, కానీ నేను అందరినీ కలవలేను, అందరికి హెల్ప్ చేయలేను, అడిగిన వారికి సాయం చేయలేను. నేను కూడా నిరుపేద కుటుంబంలో ఒక 5వ తరగతి చదువుకున్న వ్యక్తిని ఈ పాడేరు డైమండ్ రాజు. కాబట్టి ఈ వీడియో చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది, మీరు లైక్ చేయండి, షేర్ చేయండి. నాలాంటి వ్యక్తికి ఒక్క సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేస్తే ఇంకా మరియు సరికొత్త వీడియోలు ఎన్నెన్నో నేను చూపించబోతున్నాను. కాబట్టి ఈరోజు పట్టిక రాళ్ళు ఏమనేది మీకు చాలా చాలా క్లారిటీ ఇచ్చాను. కాబట్టి నా ఫాలోవర్స్ ఒక్కటే గమనించండి, అది పైన ప్రాజెక్ట్ ఉంది, కింద మొత్తం కూడా ప్రాజెక్ట్ దిగుభాగం అండి. అది మీరు గుర్తుంచుకోండి. వర్షాలు వచ్చి కాలంలో వచ్చి తగ్గిపోయిన తర్వాత ఎక్కువగా మనం ఈ వజ్రాలకి అన్వేషణలో ఎక్కువ మనకు లబ్ధమవుతాయి. నేనేమన్నానంటే ఇలాంటి ప్రాజెక్టులు కానీ మీ ప్రాంతంలో మీ దగ్గర ఉంటే 100% ప్రతి ఒక్కరు కూడా ఏవి పటిక రాళ్ళో ఏ విలువైన రాళ్ళో టెస్టింగ్ ద్వారా మనకు తెలుస్తాయి. కాబట్టి ఈ పాడేరు డైమండ్ ఇచ్చే ప్రతి ఇన్ఫర్మేషన్ మీకు చాలా విలువైంది.
ఇప్పటికి నేను కింద భాగం దిగుతున్నాను. చాలా పై నుండి బాగా ఎండగా ఉంది. అమ్మా, నాకు తోడు మళ్ళా నా నీడ, అదే నా నీడ నాకు ఫ్రెండ్ అనుకోవాలి. Friend Paderu diamond Raj, thank you. నేను ఆ ప్లేస్కి వెళ్ళాలి. ఆ ప్లేస్కి వెళ్ళాలంటే ప్రాజెక్ట్ నుండి కిందకి దిగాను. అక్కడ ఎవరో మనకి మనుషులు చూసారా, రాళ్ళు అన్వేషణలో ఉన్నారు వాళ్ళు. కాబట్టి ఇప్పుడు నేను ఆ ప్లేస్కి వెళ్తున్నాను. చాలా జాగ్రత్తగా దిగాలమ్మా బాబోయ్. ఇది కూడా కిందకి దిగాలి. అయ్యి బాబోయ్. ఇప్పుడు ఆల్రెడీ నేను చాలా వరకు దిగి వచ్చాను. ఈ పొదల్లో నుండి వెళ్ళాలి. కొత్త ఏరియా, చాలా జాగ్రత్త వెళ్ళాలి. అమ్మ బాగానే ఉంది. గత వీడియోలో చూపించినట్టుగా ప్రాజెక్టు పై భాగం కూడా గులకరాలు అనేది ఉన్నాయి. ఇవన్నీ కూడా కట్టడలో గులకరాలకు సంబంధించినవి. ఈ అన్వేషణ అనేది ఎక్కువగా స్టోన్స్కి ఈ గులకరాలు ఉన్న ప్లేస్ అనేది చాలా అనువైన ప్లేస్. కాబట్టి నేను చూపిస్తున్నాను కొన్ని. ఇది జూమ్ చేస్తున్నాను. ఇది పట్టిక రాయి. అంటే పట్టిక రాళ్ళు ఉన్నాయి, గులకరాళ్ళు ఉన్నాయి అన్నానంటే ఇలాంటి ప్లేస్లో మనం అన్వేషణ చేయొచ్చు. ఎందుకంటే ఇది ప్రాజెక్ట్ కింద చూసారా, up and down, up and down, up and down. ఇక్కడ మనం అన్వేషణ చేయడానికి చాలా ఇంపార్టెంట్ ప్లేస్ ఇది. ఒక విషయం చాలా జాగ్రత్తగా గమనించాలి. ఇక్కడ చాలా పెద్ద ఫాములు ఉంటాయి. అంటే వర్షానికి కొట్టుకొచ్చినాయి కదా. చెప్పాలంటే పాముల పేరు చాలా ఉన్నాయి. కొండ సిలువ ఇలాంటి పెద్ద పెద్ద ఫాములు ఉంటాయి. కాబట్టి రాళ్ళల్లో చాలా జాగ్రత్త మనం అన్వేషణ చేయాలి సుమా. ఫాలోవర్స్ గమనించండి. నేనైతే సిప్పర్స్తో వచ్చాను. ఇలాంటి అన్వేషణలో కొంచెం లాంగ్ టైంలో బూట్లు అనేది వేసుకోవాలి. ఇది నేను చూపించేదంతా కూడా పైన పెద్ద పెద్ద రాళ్ళు అప్పట్లో ప్రాజెక్ట్ కట్టేటప్పుడు మిగిలిపోయిన రాళ్ళు వచ్చి ఉండొచ్చు, లేదంటే వర్షానికి ఆయా కాలం నుండి కొట్టుకోవచ్చు ఉండొచ్చు. ఇక్కడ అన్వేషణలో మనం రాళ్ళు అనేది ఇక్కడ అన్వేషించవచ్చు. నేను చూపిస్తున్నాను. ఈ అన్వేషణలో చాలా మరి అరుదైన రాళ్ళు ఉంటాయి. అయితే కొంచెం ప్రాజెక్టు ఏ టైం పైన లాకులు తీస్తారో మనకు తెలిసి ఉండాలి. అకస్మాత్తుగా ప్రాజెక్ట్ కింద మనం అన్వేషణ చేసేటప్పుడు ఏం చేస్తారంటే కొన్ని పరిస్థితులు బట్టి వాళ్ళు వాటరు పైనుండి విడిచిపెట్టేస్తారు.
మనం అన్వేషణ చేసే ఈ ఆలోచనలో ఉంటాం. అలా కూడా చాలా ప్రమాదాలు జరిగిన సంఘటనలు కూడా ఈ ప్రాజెక్ట్ వల్ల మనకు కనబడుతున్నాయి. నేనేమంటున్నానంటే ఇలాంటి ప్రాజెక్ట్ దగ్గరికి వచ్చిన తర్వాత ముందు ప్రాజెక్ట్ కింద అన్వేషణ చేసేటప్పుడు ఏదన్నా మనకి ప్రమాదం యావత్తు జరుగుతుందంటే మనం త్వరగా పరిగెట్టలేము. ఇప్పుడు టోన్స్ కోసం ఏంటో కానీ ఇలాంటి ప్లేస్లో దిగి పరిగెట్టే లోపల ఆ వరద నీళ్ళు అనేది వచ్చి చాలా సందర్భాల్లో చాలామంది చనిపోయిన సంఘటనలు ఉన్నాయి. మరి నేను చేసే ఈ అన్వేషణలో ఒక్కటన్నా ఈ ప్రాజెక్ట్ దిగుభాగంలో ఒక విలువైన రాయిని నా ఫాలోవర్స్ చూపించాలని అన్వేషిస్తున్నాను. మేమంతా కూడా అట్లా రావటం జరిగింది. ఆ ప్రాంతం అంతా చూపిస్తున్నాను. ఇదిగో చూడండి, ఇక్కడ చూడండి, కింద కూడా చూపిస్తున్నాను. ఇప్పుడు ఇక్కడ నాకు టోన్ కనపడింది. ఒక్కసారి అదనుకుంటా కూర్చోవాలి. ఇక్కడ ఇదిగోనండి, చాలా మంచి టోను. దగ్గరలో ఇదిగో చూపిస్తున్నాను, దగ్గర చూపిస్తున్నాను, చూసారా? దగ్గర చూపిస్తున్నాను చూడండి, దగ్గరకు చూపిస్తున్నాను, ఒకసారి చూడండి దగ్గరికి. Yes yes okay. ఇది కూడా పట్టిక రాయలాగా ఉంది. దగ్గర తీయండి ఒకసారి, పట్టిక రాయలాగా ఉంది. ఇది కూడా మన టెస్టింగ్లో కానీ క్లారిటీ లేదు. ఇవన్నీ పట్టిక రాళ్ళే. తర్వాత ఈ కింద కూడా ఒకటి చూపిస్తున్నాను. ఇవన్నీ కూడా ప్రాజెక్ట్ దిగుభాగంలో ఉన్న రాళ్ళు. ఇవి ఎక్కువ కూడా పట్టిక రాళ్ళుగా ఉంటాయి. కాబట్టి ఇంకో విషయం ఏంటంటే చూడండి, ఈ లోపల భాగాన మీకు చూపిస్తున్నాను, ఒక రాయి ఉంది. నేను చేస్తున్నాను. ఎస్, లేదు లేదు లేదు, ఇది పట్టికే రాయి లాంటిదే అయినా ఉంచుదాం. కానీ నేను లోపల చెయ్యేసాను, అట్లా పొరపాటున చేతులు వేయద్దు, ఏమన్నా ఉండొచ్చు. ఇవన్నీ కూడా ప్రాజెక్ట్ కింద భాగాన అన్వేషిస్తున్నాను. అయితే ఇవి వర్షాలు వచ్చి కాలువలు ప్రవహించిన రోజు అయితే మనకి చాలా ఈజీగా ఈ వజ్రాలకి ఇలాంటి ప్లేసుల అన్వేషణలో చాలా చాలా మంచి రాళ్ళు అనేవి మనకు దొరుకుతాయి. చూసారా, ఫైనల్గా మీకు కొన్ని చూపిస్తున్నాను. ఎక్కడో ఒకటి ఈరోజు కొన్ని టోన్స్ అనేది మనకు కనపడుతున్నాయి, మీకు చూపిస్తున్నాను. ఎస్, ఇట్లా మనం ప్రాజెక్టుల కింద కూడా అన్వేషణ చేస్తే తక్కువ మాదంలో రాళ్ళని మనకు దొరుకుతాయి, ఎక్కువ సంఖ్యలో మనకు ఉండవు. అయినా ప్రాజెక్ట్ పైన కాకుండా కిందే అన్వేషణ చేయండి. మనం చూస్తున్నాం ప్రాజెక్టు కింద భాగంలో అన్వేషణకు వచ్చినప్పుడు అలాంటి గట్టుల మీద నడిచేటప్పుడు ఈతొచ్చి ఉండాలి, చాలా జాగ్రత్త. మరి ఫాలోవర్స్ గమనించండి. Thank you. Me పాడేరు డైమండ్ రాజు. మరి చివరి కొత్త వీడియోలో మీ ముందుకు వస్తాను. Thank you.